ఎలక్షన్కి ముందు మూడు నెలల ముందు వచ్చాను. ఆ మూడు నెలల్లో నాకు కనీసం ఐదు పేర్లు కూడా తెలియదు. అయితే మీరు అందరూ కూడా ఎక్కడికి వచ్చినా సరే, ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళు అందరూ కూడా మరి నన్ను విజయోత్సవ ర్యాలీ కింద తీసుకెళ్ళారు. తీసుకెళ్ళటమే కాదు, ముఖ్యంగా మహిళలు అందరూ కూడా, పెద్దలు అందరూ కూడా నన్ను నడిపించారు. యాక్చువల్గా రాజకీయానికి కూడా నేను కొత్త. అలాంటి సమయంలో ప్రజాసేవకు దగ్గరే కానీ నేను పది సంవత్సరాల నుంచి రాజకీయానికి కొత్త. ఆ సమయంలో ఏ శాఖ ఏంటనేది కూడా నాకు తెలీదు. అయినప్పటికీ పెద్దలందరూ కూడా, ఇక్కడున్న పెద్దలందరూ నన్ను నడిపించడమే కాక కాకుండా నేను ఏమన్నా చిన్న చిన్న తప్పిదాలు చేస్తుంటే వాళ్ళు చెప్పడం, అలాగే ఆడవాళ్ళందరూ కూడా వన్ సైడెడ్గా సపోర్ట్ చేయడం, ఏ గ్రామానికి వెళ్ళినా సరే విజయోత్సవ ర్యాలీ కింద వెళ్ళటం జరిగింది. మరి అంత నమ్మకం ఈ ఎన్డీఏ కూటమి కూటమి పెట్టడమే కాకుండా మరి అప్పుడు ముఖ్యంగా ఎవరన్నా బయటకు వచ్చి జాయిన్ అవుదాం అంటే కూడా ఆ రాక్షసుణ్ణి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసి, ఆ పరిపాలన చూసి ఇప్పుడు వస్తే మా పెన్షన్లు పీకేస్తారేమో, ఇప్పుడు వస్తే కేసులు పెడతారేమో అని మౌనంగా ఉండి ఓటు అనే హక్కుతో ఒక్క తన్ను తన్నారు ఆయన. ఆ తన్నిన తన్నుకి పిచ్చెక్కిపోయి ఓ ప్రెస్ మీట్ పెట్టి వెంటనే నన్ను మోసం చేసేసారు జనం అంటున్నాడు ఆయన. విచిత్రంగా మోసం చేసింది ఈయనని తెలియట్లే, నన్ను మోసం చేస్తే నేను అన్ని ఇచ్చేసాను ప్రజలకు అంటున్నాడు, ఆయన జోబుల నుంచి తీసి ఇచ్చినట్టు. మరి ముఖ్యంగా ఈ మూడు నెలలు అయ్యి గెలిచిన తర్వాత నాకు మంత్రి పదవిని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రసాదించారు. అయితే దాన్ని తీసుకోవటం ఎంత కష్టమో, తీసుకోవటం ఎంత సులువు. ఆ పదవిని తీసుకోవటం గర్వంగా తీసుకొచ్చి కానీ నిలబెట్టుకోవటం, అలాగే న్యాయం చేయటం అనేది కొద్ది కష్టం. ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి ఈ డిపార్ట్మెంటల్ రివ్యూలతో పాటు స్థానికంగా కూడా రివ్యూలు పెట్టాలి. ఆ పెట్టిన రివ్యూలన్నీ కూడా మనకు అర్థమయ్యేలా ఉండాలి. కాబట్టి నిరంతరం ప్రజల్లో ప్రజల్లో ఉండకుండా అవి నేర్చుకుంటూ, అది అట్ the same time నాకు కార్మిక శాఖ ఇచ్చారు. ఆ కార్మిక శాఖ అంటే నిత్యం ప్రజలతో ఉండేది. కార్మికులు కష్టాలు తెలుసుకుంటూ ఇటు యాజమాన్యాన్ని ఇటు కార్మికుల్ని రెండు కళ్ళలో చూసి ఇద్దరికి గొడవలు లేకుండా ఎదరకు తీసుకెళ్ళాలి. అలాగే విధంగా నేను వచ్చిన తర్వాత ఇంచుమించు సుమారు ఆరేడు యాక్సిడెంట్లు ఇందులో జరగటం, అలాగే ఈ ఈ ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, ఈ ట్రాన్స్ఫర్ల కోసం ఒక సెక్రటరీ ట్రాన్స్ఫర్ చేసుకోవడం కోసం ఒకే ఊరు నుంచి ఐదుగురు నలుగురు గ్రూపులు, ఇటు యాభై మంది, అటు యాభై మంది, అటు యాభై మంది, అందరూ వచ్చి నాకు ఈడు కావాలి, ఈడు కావాలి, ఈడు కావాలి, నలుగురు నెట్టేవారు.
అవుతుంది సార్ అంతే.
ఒకరిని పెడితే ఇరవై మంది దూరం అవుతారు. అలాగే ఒకటి పెట్టడం వల్ల వల్ల అయితే లేకపోతే మీ మధ్య లేకపోవడం అయితే నిజంగా కూడా లేను.
నాకు అంత సమయం కుదరలేదు. కుదరకపోవటం వల్ల అదిగో సుభాష్ గారు నగ్గారు, మమ్మల్ని అందరిని వదిలేసారు, పట్టించుకోవట్లేదు. పట్టించుకోవటం అంటే నాకు ఇంకా మనకి గడిచింది మూడు నెలలే, ఇంకా మనకి యాభై ఏడు నెలలు ఉంది. అది గమనించాలి మీరు అందరూ. అసలు నిలబడి ఈ ఈరోజు ఉదయం నేను ఏమనుకున్నానంటే ట్రాన్స్ఫర్లు అయిపోయినాయి కదా, ఖాళీగా ఉంటుంది అనుకున్నాను. ఈ రోజు రోజు ఉండేదానికన్నా ఎక్కువ ఉన్నారు ఈరోజు. అక్కడ సమస్యలు పరిష్కరించకుండా జనాల్లోకి వస్తే అదో బాధ. కాబట్టి కొత్త కాబట్టి కొన్ని కొన్ని సమస్యలు గత సంవత్సరంలో, గత ఐదేళ్ల పాలనలో చాలా మందికి సమస్యలు తీరలేదు కాబట్టి ఎక్కువ మంది రావటం వాస్తవం. నేను ఏదైతే ఈ ఇది మన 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 ప్రభుత్వం మంచి ప్రభుత్వం కార్యక్రమం స్టార్ట్ చేశారో ఇది ఆపకుండా ప్రతి గ్రామానికి వెళ్ళటం జరుగుతుంది. మరి ఎవరిని కలుసుకోలేకపోయాను, అలాగే వార్డుల్లో కానీ గ్రామాల్లో కానీ రా రాలేకపోయాను. నాకు నాకున్న కష్టాలు మీకు చెప్పాను. అతి త్వరలో మీ అందరి మధ్యకి వస్తాను. ఒక్కటి మాత్రం నిజం, నా దగ్గరికి ఏ కష్టం అంటూ వస్తే అది అవుతుందా అవ్వదా అనేది ఒక పావు గంటలో తేల్చి ఆ పని అక్కడ తేలుస్తాను తప్ప రేపు రండి ఎల్లుండి రండి ఇలాంటి మాటలు ఎప్పుడు నా డిక్షనరీలో ఉండవు. అదేవిధంగా కొన్ని కొన్ని సమస్యలు వస్తున్నాయి, ఆ సమస్యలు పోలీసులు సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. అలాగే పాత వాళ్ళు వెళ్ళి కొత్త వాళ్ళు రావాల్సి ఉంది, సెక్రటరీలు కూడా కొత్త వాళ్ళు రావాల్సి ఉంది. ఎంఆర్ఓ గారు వచ్చేసారు, కొన్ని ఏరియాల్లో ఇంకో ఎంఆర్ఓ గారు అలాగే ఆర్డీఓ గారు కూడా మారవాల్సి ఉంది. ఆ లేదా మారతారా ఉంటారని తెలియదు. అలాగే డిఎస్పీ గారు ఇలాగా కొన్ని శాఖల్లో రాలేదు. వీళ్ళందరూ వచ్చిన తర్వాత వీళ్ళందరినీ తీసుకుని పరిచయంతో పాటు ఆ పరిచయంతో పాటు అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకుందాం అనుకున్నాం. ఏదైనాప్పటికీ సాధ్యమైనంత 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 స్పీడ్గా ప్రజల మధ్యకు వస్తాను, అందులో సందేహం లేదు. నేను మా తాతయ్య గారు ఇందాక చెప్పినట్టు ఒక మాట, ఇప్పటికి నాకు రెండే మాటలు చెప్పారు ఆయన. ఒక మాట, నీ గురించి నువ్వు ఎక్కువ ఊహించుకున్నావంటే ఆ రోజే నీ పతనం స్టార్ట్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అలాగే నువ్వు చనిపోయేటప్పుడు నీ పాడి మోయటానికి చేతులు పోటీ పడాలి. అలా ఆ బ్రతుకు బ్రతికితేనే నీ బ్రతుక్కి సార్థకత ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి నా కళ్ళు మంత్రి ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా నెత్తి మీదకి ఎక్కువ, ఎప్పుడు కూడా మీ మధ్య ఉంటాను. అలాగే మరొకసారి ఇది నా ఇది నా సొంత వాడు.